Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, సుజల గంటి గారు రాసిన మనసా ఎటులోర్తునో నవల 8వ భాగం వినే ముందు ముందు భాగాల లింక్స్ కిందన్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. ముందుగా వినేసి ఈ భాగం వినండి. ముందు భాగంలో ఏం జరిగిందంటే, మానస స్నేహితురాలు ఆనందలక్ష్మి చాలా ఏళ్ల తర్వాత మానసను కలవడానికి వస్తుంది. ఆనందలక్ష్మి ఖాదర్ అనే అతన్ని ప్రేమించి ఇంట్లో వాళ్ళకు చెప్పకుండా పారిపోయి పెళ్లి చేసుకోవడం, దానివల్ల తను పడిన కష్టాలు, ఆనందలక్ష్మి అలా వెళ్ళిపోయిందని తెలిసి తన తల్లి ఆత్మహత్య చేసుకోవడం, ఆ తర్వాత ఆనందలక్ష్మి తనకు పుట్టిన బిడ్డని లీగల్గా ఏ ప్రాబ్లం రాకుండా ఉండడం కోసం తానే దత్తత తీసుకొని సింగిల్గా పెంచడం, అతను డాక్టర్ అవ్వడం, ఆనందలక్ష్మి కూడా మంచి పొజిషన్లో ఉండడం, ఇవన్నీ చెప్తుంది. రవళి ఆనందలక్ష్మి ద్వారా మానస మనోహర్ల గురించి తెలుసుకుంటుంది. ఆనందలక్ష్మి అలా చేయడం వల్ల తన తల్లి ఆత్మహత్య చేసుకోవడం, ఇంకా ఊర్లో జరిగిన కొన్ని సంఘటనలు చూసి మానస మనోహర్ని ప్రేమించినా తనకు ఆ ఉత్తరం ఇవ్వకుండా సైలెంట్గా ఉన్నానని చెప్తుంది. అది గడిచిపోయిన గతమని, ఆ తర్వాత మహిధర్తో పెళ్లి, తన జీవితం ఆనందంగా గడిచాయని చెప్తుంది. రవళి డల్గా ఉండడం చూసి రవళి స్నేహితురాలు కీర్తన వాళ్ళ ఇంటికి తీసుకెళ్తుంది. అక్కడ రవళి కీర్తన వాళ్ళ తాతగారితో సంగీతం గురించిన ఎన్నో విషయాలు మాట్లాడుతుంది. ఆ మాటల్లో రవళి తన తల్లి పరిస్థితి గురించి చెప్తుంది. కీర్తన తల్లి హంసనందిని చాలా బాధపడతారు. రవళికి ధైర్యం చెప్పి ఇంటికి పంపిస్తారు. ఇక్కడ వరకైతే విన్నాం కదండి, ఇక ముందేం జరగబోతుందో వినేద్దాం రండి. అమ్మను మనోహర్ గారిని కలపాలంటే ముందు అతను ఎక్కడున్నారో కనుక్కోవాలి. అతని గురించి అమ్మకు కూడా ఎక్కువ వివరాలు తెలియవు. మనోహర్ తాతగారి పేరు మాత్రం అమ్మ డైరీలో రాసింది. ఈ వివరాలన్నీ తెలియాలంటే అమ్మా నాన్నకు తెలియకుండా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాలి. చెప్పి కూడా వెళ్ళి రావచ్చు. అమ్మమ్మ తాతయ్యలను మామయ్యలను చూడ్డానికి వెళ్ళొస్తానంటే అమ్మ కాదనదు. తెలియకుండా వెళ్ళడం కన్నా చెప్పి వెళ్ళడం మంచిది. నాన్నగారికి ఏమని చెప్పాలి? అమ్మను ఇప్పుడు ఈ స్థితిలో వదిలి వెళ్ళడం అంత అవసరమా అని అడగవచ్చు. నాన్నగారికి ఎలా చెప్పాలి అన్న ఆలోచన. అమ్మ చిన్ననాటి ఫ్రెండ్ని అమ్మతో సమాగం చేస్తే అమ్మ సంతోషిస్తుందని చెప్తే బహుశా నాన్నగారు ఒప్పుకోవచ్చు అనుకొని ఆలోచించింది రవళి. ఆనందం ఉన్న 4 రోజులు చాలా ఉత్సాహంగా గడిచిపోయింది. ఒక్కసారి మళ్ళీ స్తబ్దత ఆవరించింది ఇంట్లో. తాతగారు ఊరు వెడదామని అనుకుంటున్నట్లు తండ్రితో చెప్పింది. సడన్గా ఆమె ఎందుకు వెడతానని అంటుందో అర్థం కాలేదు. తర్వాత కారణం వివరించాక ఒప్పుకున్నాడు. కాలేజీకి 4 రోజులు సెలవులు వస్తున్నాయి, నేను ఒకసారి అమ్మమ్మ గారు ఊరు వెళ్ళొస్తాను అంది రవళి. సడన్గా అమ్మమ్మ మీద మనసు పోయిందేమిటే అని అడిగింది మానస.
ఊరికినే, చాలా రోజులైంది కదా, ఒకసారి అమ్మమ్మను తాతను చూసి వస్తాను. సరదాగా పొలాలు అవి తిరిగితే ఫ్రెష్గా కూడా ఫీల్ అవుతాను. నువ్వెప్పుడూ చెప్తూ ఉంటావు కదా మీ ఊరు చాలా బాగుంటుందని. చిన్నప్పుడు చూసినా నువ్వు చెప్పే అందాలు తెలియవు కదా, ఇప్పుడైతే బాగా అర్థమవుతుంది అంది. అమ్మమ్మ తాతలతో పాటు మావయ్యలను కూడా చూడటం అవుతుంది, వాళ్ళు సంతోషిస్తారు. అదీ కాక రాకపోకలుంటేనే అనుబంధాలు గట్టిపడతాయి. రవళిలో వచ్చిన ఈ ఆలోచన కూడా మంచిదే అనుకుంది మానస. బయలుదేరే ముందు మానస జబ్బు గురించి అక్కడ చెప్పొద్దన్నాడు. కన్న కూతురు తమ కళ్ల ముందే కొద్ది కాలంలో కనుమరుగవుతుందంటే ఆ ముసలివాళ్ల గుండె పగిలిపోతుంది. గారాల చెల్లి దూరమవుతుందంటే అన్నలకు కూడా బాధ కలగక మానదు. తామిద్దరికీ ఈ క్షోభ ఎలాగా తప్పదు. వాళ్ళకి ఇంకా కొద్ది రోజులు తెలియకపోవడమే మంచిదని మహీధర్ ఉద్దేశం. తాతగారు ఊరు చేరుకుంది రవళి. చెప్పా పెట్టకుండా వచ్చిన మనవరాల్ని చూసి ముసలివాళ్ళిద్దరూ ఆనందంతో పొంగిపోయారు. మామయ్యలు కూడా సంతోషించారు. అత్తయ్యలిద్దరూ ముద్దాడారు. నేనేం చిన్నపిల్లను కాను అంటూ బుగ్గ తుడుచుకున్న మేనకోడల్ని, ఎంత పెద్దదానివయ్యావమ్మా, మా ఊళ్ళో పెరిగిన దానివే కదా, మాకెప్పుడూ చిన్నపిల్లవే. మానస్నే ఇంకా చిన్నపిల్లలా చూస్తారు వాళ్ళ అన్నలు, ఇంక నిన్ను చూడరా అని వేళాకోళం చేశారు అత్తలు. రవళిని దగ్గరికి తీసుకుని ఒళ్ళంతా తడుముతూ, ఎంత పెద్దదానివైపోయావే, మీ అమ్మ ఎలా ఉంది, అది కూడా రాలేకపోయిందా, దాన్ని చూడాలని మనసు పీకుతుంది, కులాసాగా ఉందా అన్న అమ్మమ్మ మాటలకు ఏం చెప్పాలి సమాధానం? నిజం చెప్తే ఆవిడ భరించలేదు. ప్రస్తుతానికి అబద్ధమే మంచిది. అమ్మ బాగానే ఉందమ్మమ్మ, అమ్మ వస్తే నాన్నగారికి ఇబ్బంది కదా, ఈసారి అందరం కలిసి వస్తాంలే. నీకెప్పుడు అమ్మంటేనే ఇష్టం, నేను నీకోసం వస్తే అమ్మ రాలేదా అంటూ అడుగుతున్నావు అంటూ బుంగమూతి పెట్టింది రవళి. అదేం లేదే, నువ్వన్నా నాకిష్టమే, నువ్వు నా ముద్దుల మనవరాలిగా, కానీ అమ్మ కూడా వస్తే బాగుండేది. పోనీలే, నువ్వొచ్చో ఈ ముసల్దాన్ని చూడ్డానికి అంటూ మురిసిపోయింది ఆవిడ. మామయ్యలు రవళిని చూసి ఆనందించారు. ఈ మధ్య దూరాలు పెరిగినా తమ గారాల చెల్లి కూతురు, ఏకైక మేనకోడలు తమ ఇంటికి రావడం పండగలా అనిపించింది. చిన్నప్పుడు వేరు, ఇప్పుడు వేరు. చిన్నప్పుడు అమ్మ వెనకాతల భయం భయంగా నోట్లో వేలు వేసుకొని తిరిగేది. అలాంటిది ఇప్పుడు చెంగు చెంగున లేడి పిల్లలా గెంతుతూ తిరిగే రవళి ఇంట్లోకి చైతన్య రథాన్ని తెచ్చిన అనుభూతి కలిగింది. మానస గురించిన వివరాలు రవళితో పదే పదే చెప్పించుకొని మురిసిపోయారు. సాయంకాలం మెల్లిగా టైం చూసుకుని ఊర్లోకి బయలుదేరింది. చిన్న తడిగింది, ఊరు కొత్త కదా, నేను రానా అంటూ. ఆవిడ వస్తే తను అనుకున్న పని అవ్వదు. పని అవ్వాలంటే ఒక్కరితే వెళ్ళాలి. వద్దత్తా, ఏమంత పెద్ద ఊరని, నేను వెళ్ళేది గుడికి కదా, ఎవరినైనా అడుగుతూ పెడతాలే. అయినా ఇదివరకు అమ్మతో వెళ్ళాను కదా, దారి గుర్తుంది, వెళ్ళగలను.
అంటూ చెప్పులు వేసుకుని బయటికొచ్చింది. ఊరు చాలా మారింది. పట్టణ పోకడలు చాలా వచ్చాయి. ఇదివరకు ఎడ్ల బండ్లు, గుర్రబళ్ళు ఉండేవి. చిన్నతనంలో ఒకసారి రవళి ముందు అది విచిత్రంగా కనబడి ఎక్కుతానంది. ఎక్కాక భయం వేసి ఏడుపు మొదలుపెట్టింది. కూతురు ఏడుపు ఆపడానికి మానస బండి దిగి దాన్ని ఎత్తుకొని నడవాల్సి వచ్చింది. అవన్నీ జ్ఞాపకం వచ్చి నవ్వుకుంది రవళి. గుడి, దాని చుట్టుపక్కల చాలా మార్పులొచ్చాయి. కోనేరు మాత్రం అలాగే ఉంది. ఇదివరకున్న చెట్లు తగ్గిపోయాయి. అమ్మ రాసుకున్న పొగడపూల చెట్టు కోసం చూసింది. ఎక్కడా కనబడలేదు. గుడిలోకి అడుగుపెట్టి గంట కొట్టి వేణుగోపాలుడికి దండం పెట్టింది. ఎప్పుడూ చూసిన మొహం కాదు, కొత్తగా ఉంది. అందుకని పూజారి గారు అడిగారు, ఎవరి తాలూకు అమ్మా అని. తాతగారి పేరు చెప్పింది. పరంధామయ్య గారి మనవరాల్వా, అంటే మానస కూతురు అన్నమాట. మీ అమ్మ రోజు గుడికి వచ్చేది, పొగడపూల మాల చేసి తెచ్చేది అన్నారు. ఇప్పుడు ఆ పొగడ చెట్టు ఏదండి, కనబడలేదు. అయినా నాకు అది ఎలా ఉంటుందో తెలీదు, మీరు చూపిస్తారా? చెరువు గట్టున ఉండేది, ఇప్పుడు లేదమ్మా, కొట్టేశారు. ఇదిగో అందంగా ఉండాలంటూ చుట్టూ ఈ టైల్స్ వేశాక ఇక్కడున్న పెద్ద చెట్లన్నీ కూడా కొట్టేశారు. ఆ చెట్టు గురించి నీకు మీ అమ్మ చెప్పిందా? మానసకి ఇంకా ఈ ఊరు గుర్తుందన్నమాట. ఎలా ఉందమ్మా? అమ్మ రాలేదా? అమ్మ బాగానే ఉంది. తాతగారిని అమ్మమ్మని చూద్దామని నేను ఒక్కరితోనే వచ్చాను అంది. వెదకపోయిన తీగ కాలికి తగిలినట్లు పూజారి గారికి బహుశా అతని వివరాలు తెలిసి ఉండొచ్చు. అడిగి చూస్తే సరి అనుకుని, తాతగారు మీకు ఈ ఊళ్ళో అందరూ తెలిసేమో కదా అంది. ఎందుకు తెలీదమ్మా, ఈ ఊళ్ళోనే పుట్టాను, ఈ ఊళ్ళోనే పెరిగాను, ఈ ఊళ్ళోనే మట్టిలో కలుస్తాను. ఇంతకీ ఎందుకు అడిగావమ్మా? ఈ ఊర్లో కృష్ణమూర్తి గారని ఇప్పుడున్నారో లేదో తెలీదు. ఆయన కూతురు కొడుకు మనోహర్ అని ఉన్నారు. ఆయన గురించి నాకు వివరాలు కావాలి అంది. ఆయన కొంచెం అనుమానంగా నీకెందుకు ఈ వివరాలు అన్నట్లుగా చూశారు. అతని అనుమానం గ్రహించిన దానిలా, మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారు మనోహర్ గారు ఇద్దరు ఫ్రెండ్స్ అట. ఆయన ఈ మనోహర్ గారిని కలవాలని అనుకుంటున్నారట మా ఫ్రెండ్ చెప్పింది. మనోహర్ గారి తాతగారి ఊరి పేరు మాత్రం ఆయనకు తెలుసు. వాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు నేను అక్కడే ఉన్నాను. ఎలాగో నేను ఈ ఊరు వస్తున్నాను కదా, తెలుసుకొని వస్తానన్నాను. అంతకన్నా ఇంకేమీ లేదండి. ఎవరిని అడగాలా అనుకుంటుంటే మీరు కనపడ్డారు. వాళ్ళ ఇల్లు ఎక్కడో చెప్తారా అంది. మానస మనోహర్ కలుసుకోవడం పూజారి గారి కళ్ళబడింది. కాని మానస పట్ల ఆయనకు చాలా నమ్మకం. ఆ అమ్మాయి తప్పు చేయదన్న నమ్మకం ఉండడం మూలంగా ఆయన దాన్ని పట్టించుకోలేదు. అదీ కాక ఒక ఆడ మగ మాట్లాడుకున్నంత మాత్రాన తప్పుగా అర్థం చేసుకునే సంస్కారం కాదాయనది. మళ్ళీ ఇన్నాళ్ల తర్వాత మానస కూతురు అతని గురించి అడుగుతుంది. రవళి చెప్పింది నిజమేనా, లేక వేరేదైనా కారణముందా? మానస భర్త మంచివాడే కదా, ఆయనలో ఏదో అనుమానాలు, మళ్ళీ నాకెందుకు అని తన మనసుకు సర్ది చెప్పుకున్నారు.
కృష్ణమూర్తి గారు గతించారు, ఆయన కొడుకులున్నారు అంటూ వాళ్ల వీధి పేరు, ఎలా వెళ్లాలో అన్ని వివరాలిచ్చారు. రవళి గుడి నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళింది. అరుగు మీదే కృష్ణమూర్తి గారి కొడుకు కనిపించారు. రవళి తనని పరిచయం చెప్పుకొని పూజారి గారికి చెప్పిన కథే ఇక్కడ కూడా చెప్పింది. ఆ అమ్మాయి చెప్పిన వివరాలు విని, మీ ఫ్రెండ్ నాన్నగారు మా మనోహర్ ఫ్రెండా? అయినా వాడి స్నేహితులు మాకు తెలియవలసిన అవసరం ఏముందిలే. వాడు చదువు అయ్యాక బొంబాయిలో ఉద్యోగంలో చేరాడు, ఈ మధ్య హైదరాబాద్ చేరాడు అంటూ ఇంటి నెంబర్, అడ్రస్, ఫోన్ నెంబర్ ఒక కాగితం మీద రాసిచ్చారు. బతుకు జీవుడా, దేవుడి దయ వలన వచ్చిన పని సక్రమంగా చాలా తొందరగా అయ్యింది. ఇంకా హైదరాబాద్ వెళ్ళి ఈ మనిషిని పట్టుకోవాలి అనుకుంది రవళి. అప్పటికే చీకటి పడినా రవళి రాలేదని ఇంట్లో కంగారు పడుతున్నారు. జయలక్ష్మి గారైతే మరీను, చిన్నపిల్ల అదొక్కరితే పెడతానంటే ఎలా పంపావు అని కోడల్ని గదమాయించారు. ఆవిడ ఆతృతను అర్థం చేసుకున్న కోడలు ఏం మాట్లాడలేదు. ముసలాయన కాలు కాలిన పిల్లిలా బయటకు లోపలికి తిరుగుతున్నారు. కంగారు పడకండి మావగారు, మానస్ కూడా గుడికి వెళ్ళిందంటే ఒక పట్టానొచ్చేది కాదు. వాళ్ళమ్మనే పోలిందేమో, వచ్చేస్తుంది, ఇంకాసేపు చూసి పాలేరును పంపుతాను అంది. మాటల్లోనే రవళి ఇంట్లోకి అడుగుపెట్టింది. ఎక్కడికి వెళ్ళావే? అసలే ఊరు కొత్త, చీకటి పడేదాకా ఏం చేస్తున్నావు? ఎంత భయపడ్డానో తెలుసా అంటున్న తాతగారిని చూసి నవ్వుతూ, తాతయ్య నేనింకా చిన్నపిల్లనా, ఎందుకు కంగారు? సిటీలో ఇంజనీరింగ్ చదువుతున్న దాన్ని మీ ఊళ్ళో తప్పిపోతానా? తప్పిపోయినా మీ పేరు చెప్తే నన్ను పువ్వుల్లో పెట్టి మీకు అప్పగిస్తారు అంది నవ్వుతూ. పెద్దదానివైపోయావు, మాటలు బాగా నేర్చు. నా దగ్గర కూర్చుని కబుర్లు చెప్తావనుకుంటే ఈ ముసలాడొద్దని బయట తిరగడానికి వెళ్ళిపోయావు. అదేం లేదు తాతయ్య, ఇక ఎక్కడికి వెళ్ళను, వెళ్లేదాకా మీతోనే ఉంటాను, సరేనా అంటూ ఆయన దగ్గర వచ్చి కూర్చుని ఒళ్ళో తల పెట్టుకుని పడుకుంది. మనవరాలి స్పర్శతో ఆయన చల్లబడ్డారు. ప్రేమగా ఆమె తల నిమురుతూ ఉండిపోయారు. ఆనందంగా 4 రోజులు అమ్మమ్మ, తాతయ్య, మామయ్య, అత్తయ్యలతో గడిపింది. పెద్దత్త తోటలో నుంచి మల్లెలు తెప్పించి పట్టుపట్టి పూలజడ వేసింది. ముందు వద్దని మొరాయించినా అత్తను నొప్పించడం ఎందుకని వేసుకుంది. తన కూతురి పట్టు పరికిణి కండువా పెట్టెలో ఉన్న తీసి వేసుకోమని తన వడ్డాణం పెట్టింది. జయలక్ష్మి గారు మనవరాల్ని ఆ అలంకరణలో చూసి మురిసిపోయారు. చిన్నప్పుడు మా మానసు ఇలాగే ఉండేది అంటూ. ఇంక మీ మానసును నాలోనే చూసుకోవాలమ్మమ్మా అనుకుంటే కళ్ళనీళ్లు తిరిగాయి. ఒక్కసారిగా కంగారు పడ్డారు ఆవిడ. ఏమమ్మా, మీ అమ్మ జ్ఞాపకం వచ్చిందా అంటూ దగ్గరికి తీసుకున్నారు. నిజం తెలిస్తే అమ్మమ్మ అసలు తట్టుకోగలదా? తన చిన్నారి తల్లి వరాల మూట అంటూ మురిసిపోయే అమ్మమ్మ ఎలా తట్టుకోగలుగుతుంది?
తల్లి చిన్నప్పటి ఫ్రెండ్స్ వివరాలు, అడ్రస్లు గురించి చిన్నమావయ్యను అడిగింది. ఈ వివరాలు తండ్రికి ఇవ్వడానికి మాత్రమే. అది విన్న పెద్దమావయ్య అడగనే అడిగాడు, ఇప్పుడు ఈ వివరాలన్నీ నీకెందుకే అంటూ నవ్వుతూ. అమ్మకు సర్ప్రైజ్ చేద్దామని, తన ఫ్రెండ్స్ ఎక్కడున్నారో అమ్మకు తెలీదు, వాళ్ళ వివరాలన్నీ ఇస్తే అమ్మ ఎంత ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతుందో కదా మావయ్య అంది. ఏమిటో ఈ సర్ప్రైజ్లు అంటూ నవ్వి మేనకోడలు బుర్ర మీద ఒక మొట్టికాయ వేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత జయలక్ష్మి గారు కూడా అడిగారు, ఎందుకే ఇప్పుడు ఈ వివరాలన్నీ, మీ అమ్మ అడిగిందా అంటూ. లేదమ్మమ్మా, ఊరికే నేను తెలుసుకొని ఇవన్నీ అమ్మకిస్తే అమ్మ వాళ్ళతో ఫోన్లో మాట్లాడడమో ఉత్తరాలు రాయడమో చేస్తుంది కదా. తండ్రి కోసమని మావయ్యని అడిగింది కానీ మానస స్కూల్ ఫ్రెండ్స్ ఎవరు ఎక్కడున్నారో తనకు పెద్దగా తెలియదన్నాడు. కాదంబరి వచ్చేసరికి మానస ఇంకా స్కూల్లోనే ఉంది కాబట్టి అత్తకు తెలుసేమో అని అడిగింది. కాదంబరి కొన్ని పేర్లు, వాళ్ళ ఇళ్ళు ఎక్కడున్నాయో చెప్పింది. నువ్వెళ్ళక్కర్లేదు, పాలేరును పంపించి వాళ్ళ వివరాలు తెప్పిస్తాను. ఒకళ్ళిద్దరు తెలిస్తే మిగిలిన వాళ్ళ గురించి తెలుసుకోవచ్చు. అయినా మీ అమ్మకు తన స్నేహితుల గురించి తెలియకుండా ఉంటుందా అంది. ఈ ప్రశ్నకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. మరీ అబద్ధాలు చెప్పడం ఇష్టం లేదు, అనుమానం రాకూడదన్నట్లు. అది కాదత్తా, అమ్మకు తెలిసేమో నాకు తెలీదు. అంత క్లోజ్ అయిన ఆనంద ఆంటీ గురించి అమ్మకు ఇన్నాళ్లు తెలియలేదు, ఆంటీని వెతుక్కుంటూ వచ్చింది అంది. ఏమిటి, ఆనంద్ వచ్చిందా అంది ఆశ్చర్యంగా కాదంబరి. కాదంబరికి అంతా తెలుసు. అంతా విశదంగా చెప్పింది రవళి. తన డైలీ ప్రోగ్రెస్ అంతా ప్రణవ్కి ఫోన్ చేసి చెప్పేది. ప్రణవ్కి కూడా రవళి చేస్తున్న పనిలో ఏదో కొత్తదనం, అడ్వెంచర్ కనబడ్డాయి. టీనేజ్లో ఉండే ఫీలింగ్స్ గురించి క్షుణ్ణంగా తెలిసిన రవళి తల్లి టీనేజ్లో ఎందుకు సక్సెస్ అవ్వలేదు అన్న తపన, ఆమె చివరి క్షణాల్లో ఆమె ప్రేమికుణ్ణి ఆమెని కలపాలన్న ఆమె కోరిక ప్రణవ్కి చాలా నచ్చింది. రవళి, you are great అనుకున్నాడు. తన సహాయం ఎప్పుడు కావాలన్నా ఉంటుందని హామీ ఇచ్చాడు. రవళి హైదరాబాద్ చేరుకుంది. 4 రోజులు తల్లిని మిస్ అయింది. రాగానే తల్లిని కౌగిలించుకుంది, ముద్దు పెట్టుకుంది. మానస కూడా ఎప్పుడూ రవళిని వదిలిపెట్టి ఉండలేదు. రవళి పెళ్ళైపోయి వెళ్ళిపోతే తాను ఉండగలదా? మా అమ్మ కూడా ఇలాగే అనుకుని ఉంటుంది. ప్రతి తల్లికి ఈ బాధ తప్పదు. దీనిని అందరూ ఎదుర్కోవాలి. మానస లేనప్పుడు అడిగాడు మహీధర్, వెళ్ళిన పని అయ్యిందా? అమ్మమ్మ తాతగారు మావయ్యలతో బాగా ఎంజాయ్ చేసావా అంటూ. చాలా బాగుంది నానా, పల్లెలు ఎంతైనా అందంగా ఉంటాయి, అక్కడ కూడా చాలా మార్పులు వచ్చాయని అంటున్నారు. అయినా ఈ పట్టణాల్లో అపార్ట్మెంట్ కల్చర్, ఎక్కడో కానీ కనబడని చెట్లు, చెట్లు నాటడానికి బదులు కొట్టేసి బిల్డింగుల మీద బిల్డింగులు కట్టేస్తున్నారు. అలా కాకుండా విశాలమైన పెరడు, చుట్టూ బోలెడన్ని చెట్లు, నేలంతా సస్యశ్యామలంగా ఉంది. చల్లని గాలికి తలలూపుతున్న చేలు, అందమైన కొబ్బరి తోటలు, సింప్లీ సూపర్బ్ నానా, చాలా బాగుంది. మీరు అమ్మ కూడా వచ్చుంటే బాగుండేది అంది. ఈసారి అందరం వెళ్దాంలే, నువ్వు బాగా ఎంజాయ్ చేసావు కదా. అయినా మీ అమ్మని చేసుకున్నాక నేను ఆ ఊరు చాలాసార్లు వెళ్ళానురా అన్నాడు మహి.
ఆ ఊరి మోతుబరి భూస్వామి అల్లుడుగా ఆ ఊళ్ళో అడుగు పెట్టగానే బ్రహ్మరథం పట్టేవారు. కొత్తల్లో ఇవన్నీ అలవాటు లేక చాలా ఇబ్బందిగా ఉండేది. మానస దగ్గర ఈ హడావుడంతా ఏమిటని గొడవ పెట్టేవాడు. మీరు నాన్నగారి ముద్దుల అల్లుడాయే, మరి ఆ మాత్రం మర్యాదలు చేయకపోతే ఎలాగా అంటూ వేళాకోళం చేసేది. పల్లె వాతావరణంలో ఉన్న ఆనందం తమ పెళ్ళయ్యాకే అనుభవించాడు. అందరూ విచిత్రంగా చూస్తున్న కొబ్బరి తోటలో మానస చెయ్యి పట్టుకొని నడుస్తుంటే స్వర్గంలో విహరించినట్లుగా ఉండేది. ఉద్యోగాల్లో యంత్రాల్లో మారిపోయిన ప్రాణానికి పల్లె సేద తీర్చే అమ్మలా అనిపిస్తుంది. ఖరీదైన రిసార్ట్స్లో దొరకని ఆనందం ఆ పల్లెలో దొరుకుతుంది. మర్నాడు కాలేజీలో ప్రణవ్ని కలిసింది. ఇద్దరు క్యాంటీన్లో కూర్చున్నాక అడిగాడు ప్రణవ్, ఏమైంది, నీ ట్రిప్ బాగా జరిగిందా? నువ్వు అనుకున్నది సాధించావు మొత్తానికి అన్నాడు. అప్పుడే ఎక్కడా, ఆ మనోహర్ గారిని వెతికి పట్టుకోవాలి, అతని గురించి వివరాలు తెలుసుకోవాలి, ఇంకా చాలా పనుంది బాబు. అతను ఎలాంటి వాడో, నా మాట వింటాడో లేదో, ఇప్పుడు అతని జ్ఞాపకాల్లో అమ్మ ఉందో లేదో చాలా వ్యవహారం ఉంది. నేను చేస్తున్న పని తప్పో ఒప్పో నాకు తెలీదు. అమ్మకు ఆనందం కలిగించాలని చేస్తున్నాను. నా ప్రయత్నం నేను చేస్తున్నాను. ఆ తర్వాత ఏమవుతుందో చూడాలి అంది. నువ్వు చేస్తున్న ఈ పని మంచిదే రవళి. మీ అమ్మగారు తప్పకుండా నువ్వు చేస్తున్న ఈ పనికి సంతోషిస్తారు. అమ్మమ్మ వాళ్లకు ఇంకా చెప్పలేదు. చెప్తే ఆవిడ తట్టుకుంటుందా అన్న అనుమానం. పోనీ మీ మావయ్యలకు చెప్పావా? ఎన్నాళ్ళు చెప్పకుండా దాస్తారు? తర్వాత నిష్ఠూరాన్ని ఎదుర్కోవాలేమో చూడు. నువ్వు ఉన్న పరిస్థితి తెలుసు. అయినా ఈ మధ్య చదువులో నీ శ్రద్ధ తగ్గినట్లు అనిపిస్తుందని అనుకుంటున్నా. నీ మనసును డైవర్ట్ చేయి. నీ గురించి ఫ్రెండ్స్ అందరూ అనుకుంటున్నారు రవళి ఇదివరకులా లేదు, ఏమైందని. నాకు కారణం తెలిసినా నేను చెప్పలేదు అన్నాడు ప్రణవ్. వద్దొద్దు, వాళ్ళ జాలి చూపులతో మా అమ్మ ఈరోజే చచ్చిపోయిందన్న భావన నాలో వచ్చేస్తుంది అంది రవళి. నువ్వు వద్దని నాకెందుకు చెప్తాను? క్లాసెస్కి అటెండ్ అవ్వు, మామూలుగా ఉండడానికి ప్రయత్నించు. ఇది అంత సులభం కాదు, కానీ you are a brave girl అన్నాడు. చదువు గురించి నాకు బెంగలేదు, ఒక సెమిస్టర్ పైనా పర్వాలేదు. ఇప్పుడు నా లక్ష్యం మనోహర్ను పట్టుకోవడం అంది రవళి. రవళి చేసే పని తెలిస్తే బహుశా ఎవరూ హర్షించకపోవచ్చు. ఆమె మనోభావాలు, తల్లి కోసం పడే తపన అర్థమవడం చాలా కష్టం. తల్లి ఆనందం కోసం పాతవి ఇప్పుడు వెలికి తీయడంలో ఎంత సబబు ఉందన్న ప్రశ్న. మనోహర్ మేనమామ ఇచ్చిన అడ్రస్ పట్టుకొని అతనున్న ఇంటి కోసం ఊరంతా గాలించింది. అది హైదరాబాద్లో పాత ఇల్లు ఉన్న ఏరియాది. ఇంటి నెంబర్లు సరిగ్గా ఉండవు. అడ్రస్ ప్రకారం ఉన్న నెంబర్ వెతకాలంటే అది పోస్ట్ మ్యాన్ ఒక్కడికే సాధ్యం. ఇప్పుడు పోస్ట్ మ్యాన్లు తగ్గిపోయారు. అయినా పోస్ట్ మ్యాన్ ఎప్పుడొస్తాడని అతని కోసం కాపలా కాస్తుంది. మొత్తానికి కష్టపడి అతని ఇల్లు పట్టుకుంది. ఒక పాత ఇంట్లో అవుట్ హౌస్లో ఉంటున్నాడు. కష్టపడి ఇల్లు వెతుక్కుంటూ వెళ్తే ఇంటికి తాళం వేసింది. 2-3 సార్లు వెళ్ళినా అతను దొరకలేదు. ఏమిటి పెద్ద మనిషి, ఇంటికి అసలు రాడా? అతని భార్య పిల్లలు లేరా? ఇంజనీరింగ్ చేశాడంటే మంచి పోస్ట్లో ఉండాలి కదా, ఇలాంటి పాడుబడ్డ ఇంట్లో ఉంటున్నాడేమిటి అనుకుంది రవళి.
అతను పనిచేస్తున్న ఆఫీస్ గురించి అడగడం మర్చిపోయింది. 2-3 సార్లు ఆ ఇంటి ముందు ఒక అమ్మాయి తచ్చాడుతుండడం చూసిన పక్కింటి ఆవిడ గోడ మించి ఆ అమ్మాయిని పిలిచింది. నీకెవరు కావాలమ్మాయి? ఇంటి వాళ్ళు ఇక్కడ ఉండరు అంటూ. అప్పుడు తెలిసింది రవళికి ఆ ఇల్లు అలా గడ్డి పెరిగి పాడుపడినట్లుగా ఎందుకుందో. ఇంట్లో వాళ్ళు ఉండనప్పుడు ఆ పెద్ద ఇంట్లోనే ఉండవచ్చుగా, ఈ అవుట్ హౌస్లో ఉండాల్సిన కర్మేమిటి? పీనాస్లో ఉన్నాడు అనుకుంది రవళి. ఆ అమ్మాయి తను అడిగిన దానికి సమాధానం ఇవ్వకపోవడం చూసి ఆవిడ వెళ్ళిపోవడానికి వెనక్కి తిరిగింది. అది గ్రహించి రవళి ఏమండి అని పిలిచింది. ఈ ఇంట్లో మనోహర్ అని ఒక ఆయన ఉన్నారని తెలిసి వచ్చాను, ఆయన గురించి చెప్పరా? అవును, అందులో ఒక ఆయన ఉంటాడు. ఆయన వచ్చి ఏడాది అయ్యింది. ఒక్కరే ఉంటారు, ఎవరితో మాట్లాడరు. అప్పుడప్పుడు పాటలు వినిపిస్తాయి. ఒకసారి పేపర్లో ఆయన ఫోటో చూసి మా ఆయన చెప్పారు, ఆయన మ్యూజిక్ థెరపీ మీద లెక్చర్స్ ఇస్తారని అందావిడ. ఆయన ఎక్కడ పనిచేస్తున్నారో తెలుసా అండి? అడిగింది రవళి. లేదమ్మా, నాకు తెలీదు. అయినా అతని గురించి నీకు ఈ వివరాలెందుకు? ఈ అమ్మాయికి వివరాలెందుకన్నా కుతూహలం. మా బంధువులేనండి, చాలా రోజులయ్యి అతనితో కాంటాక్ట్ లేక అతని వివరాలు మాకు తెలియవు. వెతకగా వెతకగా మొన్న ఒక బంధువు ఈ అడ్రస్, ఇంటి ఫోన్ నెంబర్ ఇచ్చారు. ఫోన్ ఎత్తటం లేదు, ఇంటికి ఎప్పుడొచ్చినా తాళం ఉంటుంది అంది. తన అవసరం కోసం ఎంత అవలీలగా అబద్ధాలు ఆడేస్తుంది. అనుకున్నది సాధించాలన్న పట్టుదల రవళితో అబద్ధాలు కూడా ఆడేటట్లు చేస్తుంది. నాకు తెలీదు, మా ఆయనకు తెలిసేమో రేపు అడిగి చెప్తాను అందావిడ. మీకు అభ్యంతరం లేకపోతే మీ ఫోన్ నెంబర్ ఇస్తే రేపు నేను ఫోన్ చేసి కనుక్కుంటాను, మీ వారిని అడిగి ఉంచండి అంది. అయ్యో, దానికేం భాగ్యం, తప్పకుండా చేయండి అంటూ ఫోన్ నెంబర్ ఇచ్చింది. 2 రోజుల దాకా కాలేజీలో బిజీగా ఉండి మనోహర్ విషయం మరుగున పడింది. ఆ తర్వాత ఆవిడకు ఫోన్ చేసి అడిగింది. మనోహర్ ఆఫీస్ గురించి ఆమె ఫోన్లో చెప్పిన వివరాలు అంత సంతృప్తిగా లేవు. ఆ వివరాలతో అతను పనిచేస్తున్న ఆఫీస్ పట్టుకోవడం కష్టమే. ఆవిడ తనెందుకొచ్చిందో వివరాలు తెలుసుకుందుకు మాత్రమే తనతో మాట్లాడినట్లు అనిపించింది. తనకేదో సహాయం చేస్తున్నట్లుగా మాట్లాడితే చాలా సంతోషపడిపోయింది. మళ్లీ మనోహర్ కోసం వేట మొదలైంది. ఎవరిని అడగాలో తెలీదు. ఈ విషయం ప్రణవ్తో చెప్పింది. అతన్ని ఎలా పట్టుకోవాలో నాకు అర్థం కావటం లేదు. నేను అనుకున్నది సాధించలేనేమో. అస్తమాను బయట తిరగడానికి వెళ్తే నాన్నగారికి అమ్మకు అనుమానం రావచ్చు. నాకేం చేయాలో పాల్పోవటం లేదు అంది రవళి. పోనీ నేను ప్రయత్నించినా? నీకైతే ఇల్లు వదిలి రోడ్లెంబడి తిరగడం కష్టం, కానీ నాకు పర్వాలేదు. నేను ఎలాగైనా అతని గురించి తెలుసుకొని నీ ప్రయత్నంలో సఫలీకృతురాలయ్యేటట్లుగా చేస్తాను అన్నాడు ప్రణవ్. అన్నట్లుగానే అతను 2 రోజుల్లో మనోహర్ పనిచేస్తున్న ఆఫీస్ అడ్రస్ పట్టుకోగలిగాడు. ఆ అడ్రస్ తీసుకుని ఒకరోజు అతను ఆఫీస్కి వెళ్ళింది అతన్ని కలవడానికి. అది కూడా అంత సులభం కాలేదు ఆమెకు. ఎప్పుడు వెళ్ళినా అతను మీటింగ్లో ఉన్నాడని లేకపోతే ఊరెళ్ళాడని చెప్పేవారు. రవళి మనసులో ఒక నిస్పృహ ఆవహించింది. ఎందుకు అతన్ని కలవడానికి తనకు భగవంతుడు సహకరించటం లేదు? తను చేస్తున్న పని మంచిది కాదని భగవంతుడి ఉద్దేశమా?
అయినా తన ప్రయత్నం మానలేదు. అలా ప్రయత్నించగా ఒకరోజు అతను కలిశాడు. ఒక టీనేజ్ అమ్మాయి తనని ఎందుకు కలవాలనుకుంటుందో అన్న ప్రశ్న అతనిలో. ఆ అమ్మాయి తనను కలవడానికి ఎందుకు వచ్చింది? తన నుంచి ఆ అమ్మాయికి ఏం కావాలి? ఏదైనా డొనేషన్ లాంటిదైతే తననే వెతుక్కుంటూ రావాల్సిన అవసరం లేదు. ఇన్ని ఆలోచనలు ఎందుకు? ఆ అమ్మాయిని కలిస్తే తన ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది కదా అనుకుని బయటికి వచ్చాడు అతను. సుమారు 19 ఉండవచ్చు. అందంగా ఉంది. ఆ మొహంలో ఏదో తెలిసిన పోలికలు. మనోహర్ని చూసి ఆశ్చర్యపోయింది. అమ్మ ప్రేమించిన మనిషి అనుకుంటే చాలా అందంగా ఊహించుకుంది. ఇతనేమో గడ్డం పెరిగి పొంతనలేని వేషధారణ, జబ్బు పడి లేచిన వాళ్లా ఉన్నాడు. ఇతన్నా అమ్మ ప్రేమించింది అనుకుంది. ఎస్, నేనే మనోహర్ని. నా కోసం నన్ను కలవడానికి వచ్చావని తెలిసింది. అసలు నేను నీకెలా తెలుసు? నన్ను ఎందుకు కలవాలనుకుంటున్నావు? నాకు మాత్రం నిన్నెప్పుడూ కలిసినట్లుగాని చూసినట్లుగానే అనిపించటం లేదు అన్నాడు. మీరు చింతలపూడి కృష్ణమూర్తి గారు మనవడు కదా అంది రవళి. అవును, నీకెలా తెలుసా విషయం? ఎందుకంటే నేను వెతికే మనోహర్ అతనే కాబట్టి. కన్ఫర్మ్ చేసుకుంటున్నాను. నేను మీతో కొంచెం మాట్లాడాలి. ఇక్కడ కుదరదు, అలా బయటికి వెళ్ళి మాట్లాడుకుందామా? నాతో నీకేం మాటలున్నాయమ్మా? ప్రపంచాన్ని సృజించాలనుకుంటున్న వాణ్ణి. నాతో మాట్లాడడానికి ఏమీ లేవు. దయచేసి వెళ్ళిపో. చందా ఏమైనా కావాలని వచ్చావా? ఎంత కావాలో చెప్పు, ఇస్తాను అన్నాడు. అదేం కాదు సార్, నేను మీతో మాట్లాడాలి. నేను చందా కోసం వచ్చేదానిలా కనిపిస్తున్నానా? అయితే నీతో మాట్లాడాల్సిన పని నాకేం లేదు. అదీ కాక నాకు వేరే పనుంది అంటూ వెనుతిరిగాడు. నేను మానస కూతుర్ని. మానస మీకు తెలుసు అనుకుంటాను, ఆమెను మర్చిపోయారా అంది. మానస్ పేరు వింటూనే షాక్ తిన్నట్లుగా వెనక్కి తిరిగాడు. నువ్వు మానస కూతురువా? అవునన్నట్లుగా తలాడించింది. అందుకే తనకు ఆ అమ్మాయిని చూడగానే ఎక్కడో చూసినట్లుగా అనిపించింది. మానస పోలికలు కనపడుతున్నాయి. ఏనాటి మానస, ఇన్నేళ్ల తర్వాత ఆమె కూతురు తనను వెతుక్కుంటూ రావడమేమిటి? తనతో ఏం పని? అన్ని ప్రశ్నలే. ఆ అమ్మాయితో మాట్లాడితే కాని తన ప్రశ్నలకు జవాబులు దొరకవు. కొంచెంసేపు ఇక్కడ వెయిట్ చేయగలవా? నేను లోపలికి వెళ్ళి పర్మిషన్ తీసుకొని వస్తాను అంటూ లోపలికి వెళ్ళి ఒక 10 నిమిషాల్లో బయటికి వచ్చి ఎక్కడికి వెళ్దాం అని అడిగాడు. ఇక్కడికి దగ్గరలో ఒక రెస్టారెంట్ ఉంది, అక్కడికి వెళ్దాం. బాగానే ఉంటుంది, ఎక్కువ రష్ ఉండదు. నీ ఇష్టం, నువ్వు ఎక్కడికంటే అక్కడికే, ఎందుకంటే మాట్లాడాల్సింది నువ్వు కాబట్టి అన్నాడు. అతను ఆఫీస్ నుంచి నడిచే వెళ్లారు. అర కిలోమీటర్ దూరంలో ఉంది ఆ రెస్టారెంట్. ఖాళీగా ఉన్న ఒక టేబుల్ చూసుకుని కూర్చున్నారు. కొంచెం మూలగా వెనుకగా ఉండడంతో మిగిలిన వాళ్ళు వీళ్ల మాటలు వినే అవకాశం లేదు. మీరేం తీసుకుంటారో చెప్పండి అంది రవళి. నాకేం వద్దమ్మా, ఒక కప్పు కాఫీ చాలు అన్నాడు. నాకు ఆకలిగా ఉంది, కాఫీతో పాటు సమోసాలు కూడా చెప్తాను.
సరే, నీ ఇష్టం, అలాగే కాని అన్నాడు. సర్వర్తో 2 కాఫీలు సమోసాలు తెమ్మని చెప్పింది. కాఫీలు వచ్చాక కాఫీ తాగుతూ, ఇప్పుడు చెప్పు, నన్నెందుకు కలవాలనుకున్నావు? నా గురించి నీకెవరు చెప్పారు? మానస చెప్పిందా? మానస ఎలా ఉంది? ఆమె ఎందుకు రాలేదు? ఆమె బదులు నన్ను కలవడానికి నువ్వొచ్చావేమిటి? ఆపండి సార్, అన్ని ప్రశ్నలు ఒకేసారి వేస్తే నాకు అరగక అజీర్ణం చేస్తుంది. మీరు ఈ ప్రశ్నలు వేస్తారని తెలుసు, కానీ ఒక్కసారిగా ప్రశ్నాపత్రం నా ముందు పెడతారని అనుకోలేదు. సారీ, మెల్లగానే చెప్పమ్మా, కంగారు లేదు. మీరు అమ్మని ప్రేమించారా? ఇన్నాళ్ల తర్వాత ఏమిటా పిచ్చి ప్రశ్న? దాని మూలంగా ప్రయోజనం ఏమిటి? కానీ అమ్మ మిమ్మల్ని ప్రేమించింది. మీకు ఒక ప్రేమలేఖ కూడా రాసింది. మానస నాకు ప్రేమలేఖ రాసిందా? నాకు అందలేదే. అయినా తన దగ్గర నా అడ్రస్ లేదు కూడా. నీకు ఈ విషయం ఎలా తెలుసు? నేను ఆ ఉత్తరం చూశాను, చదివాను. అమ్మ అది పోస్ట్ చేస్తే కదా మీకు అందడానికి. మళ్ళీ మిమ్మల్ని కలిసినప్పుడు స్వయంగా తన చేత్తో అందజేద్దామనుకుంది. కానీ ఆమె ఆ ఉత్తరం రాశాక మీరు ఆమెను కలవలేదు, మీరు ఆ ఊరు రాలేదు. ఆ తర్వాత జరిగిన కొన్ని సంఘటనల మూలంగా ఆమె తన ప్రేమను తనలోనే సమాధి చేసింది. మీ అమ్మలాగే నేను కూడా ఆమెను ప్రేమించాను. ఆమె అందం, ఆమె కవితా మాధుర్యం నన్ను ఆకట్టుకున్నాయి. అప్పుడు దాన్ని ఆకర్షణ అనుకున్నాను. మీ అమ్మ కవితలు రాసేది, నేను దానికి ట్యూన్ కట్టి పాటగా మలిచేవాణ్ణి. శరదృతువులో తోటలో కూర్చుని వెన్నెల స్నానం చేస్తూ తను రాసిన కవితను రాగాలలో పొదిగి ఆలపిస్తూ ఇద్దరం సంగీత సముద్రంలో జలకాలాడుతూ ఆనందం అనుభవించేవాళ్లం. పోనీ మగవారు మీరు చొరవ తీసుకుని ఉండాల్సింది అంది రవళి. మా ఇద్దరినీ కలిపిన దారం సంగీతం అనుకున్నాం, కానీ అది ప్రేమ అని తర్వాత తెలిసింది. అనుకోని పరిస్థితుల కారణంగా నేను మీ ఊరు వెళ్ళలేకపోయాను. ఇంజనీరింగ్ తర్వాత పై చదువులకు అమెరికా వెళ్ళిపోయాను. కాలగమనంలో మరుపు సహజం. అందుకే మీ అమ్మ నా స్మృతి పదంలోంచి మాయమైంది. చదువు పూర్తయ్యాక ఉద్యోగం, ఆ తర్వాత అందరిలాగే పెళ్లి చేసుకున్నాను. అది నా సంగతి. ఇంతకీ మీ అమ్మ గురించి చెప్పు. మీ అమ్మా నాన్నగారు మంచి జంట కాదా? మానస జీవితంలో మబ్బులు కమ్ముకున్నాయా? నా గురించి తెలుసుకొని నన్ను కలవాలని నువ్వు రావటం చాలా ఆశ్చర్యంగా ఉంది అన్నాడు మనోహర్. ఇదండి మనసా ఎటులోర్తునో నవల 8వ భాగం. మరో భాగంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.